నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు Sheshagiri Rao గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఇప్పుడు రాబోతున్నది అంతా కూడా మనకి వేసవి కాలం కాబట్టి ఈ వేసవి కాలంలో ఎక్కువగా వడదెబ్బ తగలడం, ఎండలోకి ఎక్కువగా రాలేకపోవడం, మరి ముఖ్యంగా ఈ మైగ్రేన్ సమస్యలతో ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. మరి వారి కోసం అసలు ఎటువంటి వారికి ఈ సమస్యలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువు గారు, అయితే వేసవి కాలం రాబోతుంది. ఈ వేసవి కాలంలో సూర్యకాంతికి ఎక్కువ మంది నిలవలేని రోజులు కూడా మనకి వస్తూ ఉంటాయి. అయితే వాస్తవానికి ఒక పది మంది కలిసి బయటకు వెళ్తే పది మందిలో ఇద్దరికి మాత్రమే ఇలా మైగ్రేన్ సమస్యలు కావచ్చు, లేకుంటే వడదెబ్బ తగలడం కావచ్చు, ఎండలోకి వచ్చి ఒక్క నిమిషం నుంచున్నా కూడా కళ్ళు తిరిగి పడిపోవడం, కళ్ళకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. అయితే ఇలా ఎందుకని జరుగుతుంది? అయితే దీన్ని కూడా మనం ఈ గ్రహాల అనుకూలాలు లేకుంటే గ్రహ స్థితులను బట్టి కూడా ఏమైనా అంచనా వేయచ్చు అంటారా?
తప్పకుండా.
ఉమ్.
ఎందుకంటే ఏదైనా సరే మీరు అంటే ఏమంటాం, నాస్తికులు కానీ లేదు అసలు నాస్తికులు కాకపోయినా జ్యోతిష్యం లేదని భావించే వాళ్ళైనా కానీ ఏదైనప్పటికీ కూడా వాళ్ళందరికీ ఓకే, ఒక్కోసారి మనం సమాధాన పరచలేం.
ఉమ్. ఉమ్.
కానీ మనిషి ప్రతి సన్నివేశానికి కూడా అంటే మనిషి జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా గ్రహాలే కారకమవుతాం అనేది అయితే ఉంటుంది.
ఉమ్.
కానీ అది ఈవెన్ నేను జ్యోతిష్యాన్ని నమ్మినా అలాగని పూర్తి మనం ఛాందసంలోకి వెళ్ళలేం కదా.
అవును.
అంటే ఇప్పుడు నేను ఇవాళ మన స్టూడియోకి రావాలి అనుకోండి, ఈ స్టూడియోకి నేను మామూలుగా అయితే చెప్పాలి అంటే ఎప్పుడు ఒక టైంకే బయలుదేరుతాను అనుకుందాం.
ఉమ్.
కానీ ఒక్కోసారి నేను రీచ్ అయ్యే టైం వేరుంటుంది, కానీ ఒకటే టైం బయలుదేరాను కదా. కానీ ఇక్కడ ఒక్కోసారి నేను రావాల్సిన టైంకి వస్తాను, ఒక్కోసారి రావాల్సిన టైం కంటే చాలా ముందు వస్తాను, ఒక్కోసారి కొద్దిగా లేట్ వస్తాను.
ఒక్కోసారి లేట్ కూడా అవుతుంది.
కానీ బయలుదేరే టైం మాటల్లా అంటే అదంతా కూడా ఆయా టైంలో మనకున్న గ్రహస్థితి కారణం అంటాం మనం.
రావడం మాత్రం. ఉహు. ఉమ్.
మామూలుగా నిరూపించవచ్చు, నీకు ఎందుకని ఇవాళ లేట్ అవ్వచ్చు, నీకు ఎందుకని ఇవాళ లేట్ అవ్వచ్చు అని.
ఉమ్.
కానీ అలాగని ప్రతిరోజు మనకు ఎదురయ్యే ప్రతి ప్రశ్నని ఇలాగే చూసుకుంటూ వెళ్ళామనుకోండి, అలా చూసుకోవడంతోనే మన కాలం అంతా అయిపోతుంది కదా.
అవును.
ఏది అవసరమో దానికి వినియోగించుకోండి అని చెప్పి శాస్త్రం చెప్తుంది తప్ప అన్నిటికీ మూర్ఖంగా వెళ్ళక్కల్లా, వెళ్ళమని కూడా నేను చెప్పను.
ఉమ్.
కానీ వెళ్ళిన దానికి సమాధానం అయితే ఉంది. అంటే ఎప్పుడైనా మీకు ఆ ఐడియా వచ్చిందనుకోండి, దానికి జాతక చక్రం ప్రకారం నేను ప్రూవ్ చేయగలను, ఇది కారణం ఇది కారణం అని.
ఉహు.
కానీ దైనందికంగా జరిగిపోయే ప్రతి దాంట్లోనూ మనం ఇక్కడ జ్యోతిష్యాన్ని తీసుకొచ్చి కూర్చోపెట్టామనుకోండి, దాన్ని అన్వేషించటము, దాని మీద పరిశోధన చేయటం అదే సరిపోతుంది.
హ్మ్.
సో ఇవాళ మీకు ఒక ఇంటర్వ్యూ ఉంది, ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతామా లేదా అన్నది చూసుకోవటం అంతవరకే.
హ్మ్.
ఒకసారి జాబ్ వచ్చాక ప్రతిరోజు నేను ఏ టైంకి వెళ్తాను ఏ టైంకి వెళ్తానంటే దానివల్ల నా నా టైం వేస్ట్, మీ టైం వేస్ట్.
హ్మ్.
సో అయ్యేది అవుతుంది అంతవరకే. సో అలా మీకు ఏదైనా సరే ఇప్పుడు ఇవాళ మన యొక్క అంశం ఏంటి అంటే కనుక ఈ ఎండ దెబ్బ తగలటం. అంటే రోగాలన్నిటికీ కూడా అనేక రకాలుగా ఈ గ్రహాల యొక్క కాంబినేషన్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏదైతే ఇవాళ మనం చెప్పుకుంటుందంటే రానున్నట్టు మీరన్నది అతి కొద్ది రోజుల్లోనే మనకి వేసవి కాలం అనేది ప్రారంభమైంది. సో ఈ వేసవి కాలం అనే దానికి అగ్ని ఏదైతే ఉందో అక్కడ రవి కుజులు ఇద్దరు అగ్నిగ్రహాలు.
హ్మ్.
సో ఇందులో మీది మిక్కిలి రవికే ఎక్కువ ప్రాధాన్యత అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో ఎప్పుడైతే మేషంలోకి రవి అడుగు పెడతాడో అప్పటి నుంచి వడదెబ్బలు తగిలే ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి. సో రవి ఏదైనప్పటికీ కూడా జాతక చక్రంలో శని రాసుల్లో ఉన్న, తర్వాత శని వెళ్ళి రవి రాసుల్లో ఉన్న వీళ్ళకి మైగ్రేన్ తలనొప్పి రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలాగే కొంతమందికి వడదెబ్బలు తగిలే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే ఇదే రవిగ్రహం మీద శని దృష్టి కానీ కుజుడి దృష్టి కానీ ఉన్నా కూడా ప్రమాదాలు ఉంటాయి. అలాగే కుజుడి దృష్టి మరీ వక్రంగా ఉండి ఉంటే ఒకసారి ఆ వడదెబ్బ తాళలేక మృతి చెందే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
సో అక్కడ కుజుడి తీవ్రత ఎక్కువ ఉంటుంది రవితో పాటు. మామూలుగా కొద్దిగా మనకి తరచూ అంటే ఒక పట్టణ నయం అవుతుంది కదా, మైగ్రేన్ తలనొప్పి అనేది జనరల్గా వచ్చిందంటే అంత తొందరగా నయం అవుతుంది. అక్కడ శని దృష్టి ఉంటుంది, లేదా శని రాశుల్లో రవి ఉండాలి, అప్పుడు అది మైగ్రేన్ విడవకుండా రావటం అనేది వస్తూ ఉంటుంది కొద్దిగా.
హ్మ్. అవును.
సో అది అందుకని రవి కుజ శనులు వీటికి ప్రధానంగా మనకి ఉండే గ్రహాలు. సో ఈ మైగ్రేన్ తలనొప్పి అవ్వచ్చు, వడదెబ్బ, తర్వాత లేదు మనం ఎక్కువ వేడిని భరించలేని తత్వం.
హ్మ్.
సో కొంతమందికి వేడిలో అలా అడుగు పెట్టారో లేదో తల నొప్పి వచ్చేసినట్టుండదు, కళ్ళు బయలు కమ్మినట్టుండదు, కొంతమంది కళ్ళు తిరిగి కింద పడే వాళ్ళు కూడా ఉంటారు అక్కడ వడదెబ్బ తగలకపోయినా.
హ్మ్.
సో అందుకని పాత రోజుల్లో వానాకాలంలో ఎండాకాలంలో రెండిట్లో.